ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత శ్రీ గురుమూర్తి ధ్యానము. అయితే మనము మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆగ్నేయ చక్రాల యందు కూడా మరి హంసరూపము అంటే ఆ షట్చక్రాల యందు కూడా హంసరూపమై సంచరించేటువంటి రెండవది లేనిదే అయినా ప్రకాశిస్తూ ఉన్న మండుచున్న అగ్నిలాగానే జ్ఞానాగ్ని రూపమై ఉన్నటువంటిది అగ్నిమండలములందు కూడా వ్యాపించి ఉన్నది, ఏకమై ఉన్నది, నిర్మలమై ఉన్నది, పరిపూర్ణమైనటువంటి కాంతులతో ప్రకాశిస్తూ ఉన్నది. అంతేకాదు అది స్వయం ప్రకాశమానమై అంటే తనకు తానే స్వయంగా ప్రకాశిస్తూ ఉండేటువంటి చైతన్యము అనే ఈ చంద్రోదయము కలిగినది. చంద్రోదయము అంటే మిక్కిలి మిగుల చంద్రకాంతి. అలాగే యోగ శాస్త్రాలలో కూడా జ్ఞానోదయాన్ని చంద్రోదయంగాను సూర్యోదయంగాను కూడా వర్ణించి చెప్తారు కదా. అలాగనే ఈ షట్చక్రాలయందు చంద్రకాంతితో మరి హంస సంచరిస్తూ ఉంటుంది అని చెప్పినట్లుగానే అయితే ఈ యొక్క హంస అనేటువంటిది శ్రీ సద్గురు స్వరూపమైనటువంటి సహస్రారమునందు ఎటువంటి అక్షరాలు లేకుండా ఉండేటువంటిది. అయితే ఈ హంస అనేటువంటిది ఏ విధంగా అంటే అకారము మొదలుకొని క్షకారాంతం వరకు కూడా, అంటే అక్షరమాలలో ఎన్ని అక్షరాలైతే ఉన్నవో అవన్నీ కూడా కలుపుకొని ఎలాగంటే ఆధార కమలము అంటే ఆధారము అనేటువంటిది గుదస్థానములో, గుదస్థానమే ఆధార చక్రము అని చెప్తాం. ఆ ఆధార కమలమునందు మనం 4 దళాలుగా, 4 వర్ణాలుగా, 4 అక్షరాలుగా ఉన్నవి. ఈ 4 అక్షరాలు వ, శ, ష, స అనేటువంటి 4 అక్షరాలతో ఆధార కమలమునందు ఈ విధంగా దాని యొక్క సంచారం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. హంస యొక్క సంచారం ఆ 4 దళాల ఎందే అది చరిస్తూ ఉంటుంది. ఇంకా కూడా ఆ పైన ఉన్నటువంటి స్వాధిష్టాన కమలం అంటే స్వాధిష్టాన చక్రం, అక్కడ 6 దళాలు. ఆ స్థలం ఏంటి, ఆ స్థానం ఏంటి? లింగస్థానం. ఆ లింగస్థానంలో 6 దళాలతో అంటే 6 రేకులతో కూడుకొని 6 అక్షరాలు కలిగి ఉన్నది. ఆ అక్షరాలు ఏ ఏ అక్షరాలు? బ, భ, మ, య, ర, ల అనేటువంటిది ఈ అక్షరాలతో కూడుకొని అక్కడ దాని యొక్క సంచారం అనేటువంటిది హంస సంచారం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ హంస అన్నప్పుడు మనం ఎడాపింగళ నాడులతో కూడుకున్నటువంటి ఈ యొక్క రేచక పూరక శ్వాస నియమాదులను గురించి తెలియజేసుకుంటూ, అంతేకాదు ఇంకా కూడా నాభి కమలంలో ఏ విధంగా మణిపూరక చక్రం, ఆ మణిపూరక చక్రంలో అక్కడ ఉండేటువంటి కమలం ఎన్ని దళాలు కలిగి ఉన్నది అంటే 10 దళాలు కలిగి ఉన్నది. 10 దళాలు 10 అక్షరాలు కలిగి ఉన్నవి. ఆ 10 అక్షరాలు ఏంటి? డాఢాణ తాత ద త థ ద ధ న ప ఫ అనేటువంటిది నాభిస్థానమునందు 10 అక్షరాలతో 10 దళాలతో కూడుకుని ఉన్నటువంటి మణిపూరక చక్రం. ఇక దానికంటే కూడా మనం ఏ విధంగా అంటే ఆ నాభి నుండి కూడా మనం ఈ చిటికిని వ్రేలు బొటని వ్రేలు పెట్టుకుంటే ఎంత ప్రదేశమైతే పైన ఉంటుందో దాని ప్రకారం ఉన్నటువంటి స్థానము అనాహత కమలం. అంటే గుండెకు ఇటు ప్రక్క ఊపిరితిత్తులకి మధ్యలో ఉన్నటువంటి భాగం ఏంటి అంటే అది అనాహత చక్రం, లేదా అక్కడ ఉండేటువంటి కమలం అనాహత కమలం. దానికి 12 దళాలు 12 అక్షరాలు. అవి ఏంటి? కాఖ గాఘ ఇన్య చాఛ జాఝ ఇని ట ఠ అనేటువంటిది. అది హృదయస్థానం అని చెప్తాము. ఇంకా అనాహత కమలము 12 దళాలతో ఉండి అక్కడ హంస సంచారం అనేటువంటిది ఆ 12 దళాల కమలమునందు సంచారం చేస్తూ ఉంటుంది. పోతే విశుద్ధ కమలం, ఇది కంఠస్థానం. ఇక్కడ ఎన్ని దళాలతో కూడుకుని ఉంటుంది అంటే 16 దళాలతో ఉంటుంది, 16 అక్షరాలు కలిగి ఉంటుంది. ఈ విశుద్ధ కమలంలో 16 రేకులతో 16 అక్షరాలు కలిగి ఈ అంటే అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ I ఓ ఔ అం అహ అనేటువంటి ఈ 16 అక్షరాలతో కూడినటువంటిదే ఈ యొక్క 16 దళాలు ఉన్నటువంటి విశుద్ధ కమలం. దీని యందు ఈ రేచక పూరకాలతో కూడుకొని సంచారం చేస్తూ ఉంటుంది. అది చంద్రోదయంలాగా. మరి అలా వికసించినటువంటి జ్ఞానాన్ని చంద్రుడు గనక వచ్చిన రాత్రి, పూర్ణమి చంద్రుడు వచ్చిన రాత్రి ఎంత పిండి ఆరబోసినట్లుగా తెల్లని పుచ్చ పువ్వులా వెన్నెల ఉంటుందో, జ్ఞానోదయం అనేది అంత శీతలీకరణముతో అంత వెలుగును ప్రసరింపజేసేటువంటిదిగా ఉంటుంది. అంటే అంత ధవల కాంతితోటి అంత స్వచ్ఛంగా ఉంటుంది. ఇంకా అది దాని యొక్క తీక్ష్ణత, దాని యొక్క మరి తీవ్రత ఎలా ఉంటుంది అంటే సూర్యోదయ వర్ణనతో కూడి ఉంటుంది. అంటే మార్తాండ మధ్యాహ్నం మార్తాండులాగా కూడా తీవ్ర స్థాయిలో కూడా ఉంటుంది. అటువంటిది జ్ఞానం యొక్క మరి ప్రజ్వలించడం అదే అగ్ని రూపంలో కూడా ఉంటుంది. అప్పుడు ఆ జ్ఞాన మాలిన్యాన్ని మొత్తం కూడా దహింపచేసేస్తుంది ఆ అగ్ని రూపంలో ఉన్నటువంటి జ్ఞానం. అంటే ఆ జ్ఞానము వేడిగా మరి అజ్ఞానాన్ని నశింపజేసేదానిలాగా మనకి జన్మకు కారణమైనటువంటి ఏ యొక్క వాసనారూపమైనటువంటి విత్తనం ఉన్నదో ఆ విత్తనాన్ని భస్మం చేసే విధంగా అగ్ని రూపంలో తీక్షణంగా తీవ్రంగా నిరాటంకమైనటువంటి ప్రయత్నము చేసి పరమాత్మను చేరుకునే విధంగా సూర్యోదయ వర్ణన చేస్తూ, అంతేకాదు పరమ ప్రసన్నీకరణము, పరమశీతలీకరణము, ధవళకాంతితో హాయిగా వెన్నెలలు కురిసినంత చల్లదనంగా కూడా ఉంటుంది. ఈ విధంగా అంటే వచ్చేటువంటి చంద్రనాడి, సూర్యనాడి, సుషుమ్న, అగ్నినాడి అనేటువంటిది ఈ విధమైనటువంటి తీవ్రతతో కూడి ఉంటుంది అని చెబుతూ, ఇంకా కూడా చిట్ట చివరిది ఆరవది అయినటువంటిది ఆగ్నేయ కమలం. ఈ ఆజ్ఞాచక్రమునందు రెండు దళాలే ఉంటాయి, రెండు అక్షరాలతో కూడుకుని ఉంటాయి. ఆ రెండు అక్షరాలు ఉన్నటువంటి దేంటి అంటే హం క్షం. ఈ హం క్షం అనేటువంటిది ఏంటి? నేను నశించినప్పుడు, నేను అనేటువంటి ఏ పదార్థమైతే నశిస్తుందో నేను సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ స్వరూపాన్ని అనే రెండు అక్షరాలు కలిగినటువంటిది జ్ఞానస్వరూపమైనది. ఆ జ్ఞానస్వరూపము ఇది భ్రూమధ్య స్థానంలో ఉంటుంది. ఈ భ్రూమధ్య స్థానము దాటిందా ఇంకా అవతల సహస్రార స్థానానికి ఎటువంటి అక్షరాలు ఎటువంటి దళాలు అనేవి ఉండవు. అందుకే సహస్రార పద్మము. సహస్రారము అంటే 1000 రేకులు. అంటే 1000 రేకులు మనం లెక్కించామా? కాదు. అంటే 1000కి తగ్గకుండా 1000 అంతకంటే ఎక్కువగా ఉండేటువంటి రేకులు కలిగిన దళాలు కలిగినటువంటి పద్మమునందు సుప్రతిష్ఠుడై ఉన్నటువంటి శ్రీ సద్గురుమూర్తి ఏ విధంగా అంటే ఈ విధంగా సూర్యోదయ ఉన్నంత తీక్షణంగా అగ్ని ప్రకాశంలాగా ఉన్నటువంటి మరి జ్వాజ్వల్యమానమైనటువంటి అజ్ఞాన పటలాన్ని నశింపజేసేటువంటి తీవ్రత తరంతో శీతలీకరణముతో ఉన్నటువంటి చంద్రోదయంలా ప్రసన్నంగా ఈ రూపాలలో మూడు రూపాలలో కూడా ఇట్లా ఆజ్ఞాచక్రం వరకు ప్రసరిస్తూ సర్వేక సమస్తము కూడా ఇది జ్ఞానం ఒక్కటే మిగిలినటువంటి స్థితి సద్గురు స్థానాన్ని చేరినప్పుడు ఆ జ్ఞానం పరబ్రహ్మస్వరూపమైన సద్గురు స్థానంలో లీనమైనప్పుడు తాను సద్గురు స్వరూపుడే అవుతూ ఉన్నాడు. అంటే ఈ యొక్క పూనిక అనేటువంటిది జ్ఞానాన్ని అవలంబించి జ్ఞాన మార్గంలో అనుసరించేది సద్గురుస్వామి యొక్క సామీప్యానికి చేరేటంత వరకు మాత్రమే. ఆ తర్వాత ఆ వెళ్ళేటువంటి జ్ఞానం కూడా సద్గురు పాదాల యందు అది లీనమైపోతుంది, వాడు సద్గురు స్వరూపుడే అవుతాడు అని చెబుతూ, అంటే ఎలా ఉంటుందంటే జ్ఞానరూపమై ఉన్నటువంటిది చైతన్య ప్రకాశముతో కూడి ఉంటుంది కదా, అది పరమశాంతిధామమే అయి ఉంటుంది. ఎంత పరమ ప్రశాంతము అంటే శాశ్వతమైన నిరతిశయానంద రూపమై ఉంటుంది. ఏ మార్పులకి కూడా తావులేనిది, ఏ కళంకాలు కూడా అక్కడ లేనటువంటిది. అక్కడ రంజనమా అంటే రంజనము కానటువంటి నిరంజనమై, గుణాలే లేనటువంటి నిర్గుణమై, అఖండ ఆనంద రూపమై ఉన్నటువంటిది అయిన శ్రీ గురుదేవుని యొక్క స్థానము. ఆ స్థానాన్నే కదా సహస్రారమని చెప్తాం. ఆ సహస్రారమునందే శ్రీ గురుపాదారవిందము చేత ఓ మనస నిరంతరం కూడా శ్రీ సద్గురుమూర్తి యొక్క చరణ కమలాలను ఆశ్రయించు. నీవు ఆ సద్గురు స్వరూపాన్నే ధ్యానించు. ఎందుకు? ఆ సద్గురు స్వరూపమే పరమాత్మ స్వరూపం. నీవు ఆ సద్గురు స్వరూపాన్ని మరి ఆ పొందేటంత వరకు కూడా, ఆ మమేకమయ్యేటంత వరకు కూడా నీకొక తెలుసుకునేటువంటి జ్ఞానాహం ఏదైతే ఉంటుందో ఆ అహం స్వరూపమైనటువంటి జ్ఞానం కూడా లీనమయ్యేటంత వరకు కూడా శ్రీ సద్గురుమూర్తిని ధ్యానించు, సేవించు, అక్కడే నువ్వు లయమైపో. అలా శ్రీ గురుమూర్తి స్వరూపమే నువ్వు అవుతావు అని ప్రార్థిస్తూ శ్రీ సద్గురుమూర్తిని, చైతన్యాత్మకమే కదా జ్ఞానాత్మకము అనేది, ఆ చైతన్యాత్మకమైన జ్ఞానాత్మకమైనటువంటిదే శ్రీ గురు పాదార విందాలు. అటువంటి ఆ గురువు అరవిందాలతో సమానమైనటువంటి శ్రీ గురు పాదాలను ఎల్లప్పుడూ కూడా చంద్రోదయంలాగానే ఇటువంటి జ్ఞానోదయాన్ని పొంది ఆ గురుపాదాలను సేవిస్తూ పరమశాంతిని పొందగలుగుతావు. అంటే మనం ఇప్పటి వరకు కూడా తెలియజేసుకున్నటువంటిదే శ్రీ గురుపాదార విందాలను. అంటే ప్రతి ఒక్కరి యందు కూడా ఈ యొక్క మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞా చక్రాల యందు కూడా, ఈ 6 చక్రాల యందు కూడా హంస సంచారము, ఈ శ్వాస ప్రక్రియ, ప్రాణ అపాన వాయువుల యొక్క క్రియ జరిగినంతసేపు కూడా జ్ఞానపూరకమై ఉండు. ఆ జ్ఞానం ద్వారానే నిలబడి ఉండు. ఆ జ్ఞానంతో పరమాత్మ స్వరూపుడైన శ్రీ సద్గురుమూర్తి యొక్క పాదార విందాలను ఆశ్రయించి సేవిస్తూ, ధ్యానిస్తూ, భజిస్తూ, కీర్తిస్తూ, స్తుతిస్తూ ఉండు. ఆ విధంగా నీవు అక్కడే లయమైపో, శ్రీ సద్గురుమూర్తినే పొందుతావు. పరమశాంతి అనేది ఉంటుంది. ఇంకక్కడ నీకు శాంతి అశాంతి అనేటువంటిది ఏమీ తెలియదు. ఎందుకు? నీవు సద్గురు స్వరూపానివి అని చెబుతూ, అంతేకాదు శ్రీ గురు పాదార విందాలను ఎవరైతే హృదయమునందు సర్వకాల సర్వావస్థల యందు కూడా ధ్యానిస్తూ ఉండవలసిందే శ్రీ గురుమూర్తి యొక్క తత్వమునందు తాను పరివ్యాప్తమై ఉండేటంత వరకు కూడా. అందుచేత మాత్రమే ఈ పరమశాంతి, ఈ నిరతిశయానంద సర్వవ్యాపకత్వము అనేది సిద్ధిస్తుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ స్ఫురింపజేస్తూ ఇంకా కూడా ప్రత్యక్షమైనటువంటి సర్వదా ఏ ప్రదేశమునందు చూసినా కూడా మంగళస్వరూపుడై ఉంటాడు. సకల శుభాలను కూడా ఇచ్చేటువంటి వాడే కదా శివస్వరూపుడు అయినవాడు. అందుకే శివశబ్దము అనేటువంటిది మరి కళ్యాణకారకమైనది. ఎటువంటి కళ్యాణము? జీవునికి కలిగేటువంటి కళ్యాణం. ఆ కళ్యాణం ఎవరితో? పరమాత్మతో ఐక్యము చేయడం. ఆ పరమాత్మతో ఎప్పుడైతే కళ్యాణకరమైనటువంటి జీవునికి కలయిక కలిగిందో జీవబ్రహ్మైక్య స్థితి అనేటువంటిది అదే. ఆ స్వరూపుడే ఆ తత్వాన్ని ఆ విషయాన్ని కలిగించేటువంటి శివస్వరూపుడు శుభప్రదమైనటువంటి శుభ పరంపరలను మరి వసంగి. అంతేకాదు, ఇంకా ఈ జీవునికి జీవత్వం అనేటువంటిది నశించిపోయి పరబ్రహ్మత్వం అనే స్థితిని పొందింపజేసేటువంటి వాడు శివస్వరూపుడైన శ్రీ సద్గురుమూర్తియే. అయితే అక్కడ సహస్రారమునందు ఓంకారము అనేటువంటి యోగపీఠాన్ని అధిష్ఠించి ఉన్నాడు. అందువలనే ఈ జీవుడు బ్రహ్మమునందు ఐక్యము చెందేటువంటి యోగపీఠము, ఆ పీఠమునందు ఆ పీఠాన్ని ఆశ్రయించి ఉన్నాడు. అంటే ముక్తిని కోరేటువంటి వారి యొక్క ముముక్షువులకు పరమ ప్రయోజనమే అయినటువంటి ఏ యొక్క మార్పులు లేనిది, ఏ కోరికలు లేనిది, సమస్త జగత్తు కూడా నశించినటువంటిది, నిర్వికల్ప అఖండమైనటువంటి జ్ఞానం యొక్క సిద్ధిని ఇచ్చేటువంటి వాడు పరమశాంత స్వరూపుడు అయిన శ్రీ సద్గురుదేవుని ఎల్లవేళలా కూడా ధ్యానిస్తూ నమస్కరిస్తూ ఉన్నాను అని చెబుతూ, అంతేకాదు సద్గురుదేవుడు ఎలా ఉన్నాడు అంటే ఆయన యొక్క శిరసునందు తెల్ల తామర పువ్వును పుష్పముగా కలిగినవాడు. తెల్ల తామర అంటే అక్కడ ఎటువంటి వాసనలు, కోరికలు, మరి ఏ విధమైనటువంటి కలంకాలు, దోషాలు, మాలిన్యాలు అనేవి లేనటువంటి వాడు. అందుకే దానిని ధవల పుండరీకములాగానే, తెల్లని కమలముల తెల్ల తామరలాగానే, తెల్లని పుండరీకములాగానే ఆ యొక్క సహస్రార కమలం అనేటువంటిది వికసించి ఉంటుంది. ఆ 1000 రేకులు కలిగినటువంటి ఆ యొక్క 1000 రేకులు అంటే అంతకన్నా ఎక్కువగా ఉన్నటువంటి ఆ యొక్క సహస్రార కమలము, ఆ బ్రహ్మరంధ్ర స్థానము ఎప్పుడైతే తెరవబడుతూ ఉంటుందో అక్కడ పరిశుద్ధమైనటువంటి జ్ఞాన తేజస్సు చేత ప్రకాశిస్తూ ఉంటాడు.
అంటే అక్కడ ఆయనకి ఎన్ని కన్నులున్నాయి? రెండు కన్నులు కలిగినట్లుగా ఉంటాడు. అంటే జ్ఞానము విజ్ఞానము అనే నేత్రాలు కలిగినవాడు. ఎలాగా? జ్ఞానము అంటే తెలుసుకోబడేది, విజ్ఞానము అంటే అనుభవించేటువంటిది. ఈ యొక్క ఎప్పుడైతే తెలుసుకున్నామో వేదము అనేటువంటిది తెలిసేది, తెలియజేసేది, తెలియబడేది, తెలుసుకోవలసినది వేదము. అదే శబ్దము అని కూడా వేదము అనేదానికి అర్థం. ఏ శబ్దస్వరూపంలో ఉన్నటువంటి ఏ పరబ్రహ్మస్వరూపం వ్యక్తమయ్యేటువంటి బ్రహ్మస్వరూపం ఏంటి అంటే ఓంకార ప్రణవ స్వరూపం. ఆ స్వరూపంలో వ్యక్తమయ్యేటువంటి బ్రహ్మస్వరూపం. అవ్యక్తమైనటువంటి పరబ్రహ్మస్వరూపం కేవలం అనుభవ సిద్ధికి మాత్రమే గోచరం అవుతుంది. మరి మిగతాగా దానిని గురించి అనిర్వచనీయం, దానిని గురించి అగోచరం. ఈ విధంగా ఉండేటువంటి ఆ అవ్యక్తమైనటువంటి పరబ్రహ్మస్వరూపమే సర్వేక సమస్తానికి సర్వానికి కూడా ఆధారమై సర్వవ్యాపకంగా సర్వపరిపూర్ణంగా ఏకవారాశిగా ఉన్నది ఆ యొక్క పరబ్రహ్మస్వరూపమే, ఆ వ్యక్త పరబ్రహ్మము. అది వ్యక్తమయ్యేటువంటిది ఆ అవ్యక్త పరబ్రహ్మమే. ఏ రూపంలో వ్యక్తమవుతుంది? జగద్రూపంలో, చిత్తం రూపంలో, మానసేంద్రియాల రూపంలో, సర్వేక సమస్త స్థావర జంగమ రూపంలో వ్యక్తమయ్యేటువంటిది కూడా ఆ అవ్యక్త పరబ్రహ్మస్వరూపమే. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని కలగజేసేటువంటి స్థానం బ్రహ్మరంధ్ర స్థానం. ఆ బ్రహ్మరంధ్రము కలిగినటువంటి వాడు అంటే ఆ యొక్క శిరస్సున ఉన్నటువంటిది అదే చంటి పిల్లలప్పుడు క్రొత్తగా పుట్టిన నూతన శిశువులకి మాడు మీద అంటే శిరసు పై భాగం అనేటువంటిది కొట్టుకుంటూ ఉంటుంది. అది ప్రతి ఒక్కరికి ప్రత్యక్షంగా కనపడుతుంది. ప్రతి ఒక్కరి శిరస్సు పైన కూడా వేలు పెట్టి గుచ్చేస్తే బెజ్జం పడే అంత సున్నితంగా ఉంటుంది. తోలు మాత్రమే కప్పబడి ఉంటుంది. అక్కడ రంధ్రం అనేది సుస్పష్టంగా కనపడుతుంది. అది రాను రాను దానిపై ఉన్నటువంటి ఆ చర్మం కాస్త పెంకులా మారి అది మొత్తం కూడా గట్టి పడిపోయి మనం నెత్తి మీద రెండు మొట్టికాయలు వేసినా కూడా మనకి స్పర్శ తెలియనంత గట్టిగా అయిపోతుంది. ఆ విధంగా అంటే అక్కడ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క శరీరధారికి కూడా, ప్రతి జీవుడు దేహగతుడైనటువంటి జీవునికి కూడా ఉపాధిలో ప్రతి ఒక్కరికి కూడా అది బ్రహ్మరంధ్రం అనేది ఉంటుంది. ఆ బ్రహ్మరంధ్రాన్ని చేరుకోగలిగినటువంటి జ్ఞానము మాత్రమే వాడు మోక్షగామి అయినటువంటి వాడే చేరతాడు, మోక్షతత్వాన్ని పొందుతాడు. మిగతా వారంతా కూడా విశుద్ధ స్థానము నుండి జీవభ్రాంతితో కూడుకొని దేహ పరిధికి లోబడి ఈ యొక్క జగత్ సంబంధమైన వస్తుతతో వారు లాలసలతో కూడి వచ్చి పోయేటువంటి శరీరాలను కొని తెచ్చుకుంటూ వదిలిపెట్టుకుంటూ ఉండేటువంటి సాంసారికమైనటువంటి స్థితిని అనుభవిస్తూ ఉంటారు. దానినే అజ్ఞానత, మందత్వము, మూర్ఖత అనేటువంటిది. ఇవే కదా సాంసారిక గతమైనటువంటి జీవులు అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ రెండు కన్నులు కలిగిన వాడు బ్రహ్మరంధ్రము ఉండడమే కాదు, ఆయన జ్ఞాన తేజస్సుతోటి బ్రహ్మరంధ్రం ఎప్పుడైతే ఓపెన్ అయి ఉంటుందో, అంటే తెరవబడి ఉంటుందో, వికసితమై ఉంటుందో, అక్కడ పరిశుద్ధమైనటువంటి జ్ఞానం తేజో విరాజమానంగా ప్రసారం జరుగుతూ ఉంటుంది. అందుకే మహనీయుల యొక్క ఫోటోకి తల వెనుక భాగాన ఒక ఆరాలాగా వేస్తారు. అది ఏ ఆరా? వెలుగులతో విరజిమ్మేటువంటిది. అదంతా ఏంటి అంటే ఆ యొక్క శరీరధారి, ఆ ఉపాధిని ధరించినటువంటి ఆయన. ఆయన ఎవరు అంటే మనం రాముడుగా చెప్పొచ్చు, కృష్ణుడుగా చెప్పవచ్చు, లేదా బ్రహ్మంగారిగా చెప్పవచ్చు, రామకృష్ణ పరమహంసగా చెప్పవచ్చు, రమణ మహర్షిగా చెప్పవచ్చు, శ్రీ జగద్గురు శంకరాచార్యులుగా చెప్పవచ్చు, దేవి దేవతలు కావచ్చు. వీరందరికీ కూడా తల వెనుక భాగాన ఇంకా కాస్త ప్రదేశంలో మనకి చిహ్నంగా చూపిస్తారు. ఏంటి? వెలుగు అనేది ఎల్లెడలా ప్రసరిస్తుంది. ఆ వెలుగు ప్రసరించగలిగినటువంటి వాడు తన యొక్క జ్ఞానము చేత ఇతరులకి, తనను ఆశ్రయించిన వారికి కోరిన కోరికలను తీర్చగలిగినటువంటి సమర్థత వానికి మాత్రమే ఉన్నది. ఎందుకు? వాని యొక్క జ్ఞానం అక్కడ నిక్షేపించి ఉన్నది. అది దేనినైనా సరే తీసుకుని వచ్చి పెడుతుంది. అంటే అటువంటి జ్ఞాన తేజస్సు చేత మనం చూసినటువంటి దేవీ దేవతలు, మహనీయ పురుషులు, మరి విజ్ఞాన సంపన్నులు, ఇటువంటి వారి యొక్క మరి శిరోభాగమునందు మనకి వెలుగులు విరజిమ్ముతూ ఉన్నటువంటి ఒక జ్ఞాన ప్రకాశాన్ని చిహ్నంగా కూడా గుర్తిస్తారు మనకి వేసేటువంటి చిత్రపటాలలో. అదేవిధంగా అంటే దానికి అర్థం ఏమిటి అంటే వాని యొక్క శిరోభాగమంతా కూడా జ్ఞానంతో తేజరిల్లుతూ ఉంటుంది. అదే బైలాకాశము, అదే దహరాకాశము, అదే బ్రహ్మరంధ్రము, అదే మోక్షస్థానము, అదే శ్రీ సద్గురుమూర్తి యొక్క నిలయము అని చెబుతూ, అంటే అటువంటి పరిశుద్ధమైన స్వచ్ఛమైనటువంటి జ్ఞానముతో ప్రకాశిస్తూ రెండు కన్నులు కలిగి ఉంటాడు సద్గురుమూర్తి అక్కడ. ఆ రెండు కన్నులు కూడా ఎటువంటివి? మనకున్నవి రెండు కన్నులు, దానితో మనం దృశ్యాన్ని చూస్తాం, దేహాన్ని చూసుకుంటాం, దృశ్య సంపద అంతా దేహానికి దోచిపెట్టాలనుకుంటాం అనుకొని దేహం చేత శ్రమ పడుతూ దృశ్య సంబంధంగా పరవశులమై మనం ఈ యొక్క శరీరం యొక్క పరిమితి తీరగానే మళ్ళీ కూడా వచ్చిపోయేటువంటి ఉపాధులను పొందుతూ ఉంటాం. అంటే మనకు కనబడేటువంటి ఈ కన్నులు అంటే దృగ్గోచరమైనటువంటివి, దృష్టికి లోబడినటువంటివి, దృశ్యమాన ప్రపంచానికి లోబడినటువంటివి. కానీ అక్కడ సహస్రార స్థానమందు నిలయుడై ఉన్నటువంటి సద్గురుమూర్తి కూడా బ్రహ్మరంధ్రము తెరువబడి ఉండడం చేత పరిశుద్ధమైన జ్ఞాన తేజస్సుతో ప్రకాశిస్తూ ఇంకా కూడా రెండు కన్నులు కలిగి ఉన్నాడు. అంటే ఆ రెండు కన్నులు దేనికి చిహ్నాలు అంటే జ్ఞానానికి, విజ్ఞానానికి. జ్ఞాననేత్రం ఒకటి, విజ్ఞాన నేత్రం ఒకటి. ఒకదానితో తెలుసుకొని మరొక దానితో అనుభవించడం అంటే సర్వము కూడా ఏకస్వరూపమే అని చెబుతూ అంతేకా అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.